ANANTAPURAM జిల్లా తాడిపత్రి పట్టణంలో అతి పురాతనమైన శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి క్షేత్రంలో ఉన్నటువంటి ఈ గోపురాలు కనిపిస్తున్నాయి కదా. ఈ గోపురాలకు దాదాపు 40 ఏళ్ళ 50 ఏళ్ళ కిందట ఈ పెయింట్ కావచ్చు, ఇతర పనులు చేయడం జరిగింది. అయితే ఇవి శిథిలావస్థకు చేరుకొని మసకబారి ఉండడంతో Tadipatri municipal chairman JC Prabhakar Reddy ఇప్పటికే ఏదైతే దేవస్థానంలో కళ్యాణ మండపం పడిపోవడంతో ఆ కళ్యాణ మండపాన్ని పునరుద్ధరింపజేశారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇదే కళ్యాణ మండపాన్ని పునరుద్ధరింపజేశారు. అందులో భాగంగానే ఇప్పుడు మాఘమాసాన్ని పురస్కరించుకొని మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఎక్కడైతే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ గోపురాలకు పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వారు దేవస్థానానికి చేరుకొని సర్వే సైతం పూర్తి చేసి రేపటి నుంచి ఈ ఏవైతే ఈ గోపురాలు కనిపిస్తున్నాయో ఈ గోపురాలకు పనులు కూడా చేయడం జరుగుతుంది. ఇది మహాశివరాత్రికి భక్తులకు అందుబాటులోకి తీసుకురానున్నట్లు ఆలయ చైర్మన్ చంద్రమోహన్ పేర్కొన్నారు. ఇక్కడ చూడొచ్చు, మనము ఇక్కడ చూడొచ్చు ఈ గోపురాలు ఎంతగా మసకబారి ఎక్కడైతే శిల్పాలు కూడా శిథిలావస్థకు చేరుకొని దర్శనమిస్తున్నాయి. దీంతో ఈ పనులు పూర్తి అయితే గనక గతంలో దాదాపు ఒక 50 ఏళ్ల కిందట ఈ దేవస్థానం ఎలా కనిపిస్తుండేదో అలా కనిపిస్తుందని భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
లింగేశ్వరా బుగ్గ లింగేశ్వరా, లింగేశ్వరా రామలింగేశ్వరా, జల జల ఊరేటి జలధారలో స్వయంభు స్వామిగా వెలిసావుగా. శ్రీరామచంద్రుడే ప్రతిష్ఠించినాడులే, ఆ పరశురాముడే పూజించినాడులే, అగస్త్యమునియే సేవించగా అఖిలాండమంతా తరించెగా. లింగేశ్వరా బుగ్గ లింగేశ్వరా, లింగేశ్వరా రామలింగేశ్వరా. రామలింగనాయుని స్వప్నంలో కనిపించి ఉత్తర వాహిని పెన్నా నదిన కొలువయ్యి దక్షిణ కాశీగా ప్రఖ్యాతిగాంచిన తాడిపత్రి ఊరిలోన వెలిసిన దేవా. లింగేశ్వరా బుగ్గ లింగేశ్వరా, లింగేశ్వరా రామలింగేశ్వరా, లింగేశ్వరా. ఓ.